డిన్నర్కి ఏం చేయాలో తెలియట్లేదా? అయితే ఐదు నిమిషాల సాంబార్ అన్నం రెడీ. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ముందుగా కడుగు పెట్టుకున్న బియ్యము, కందిపప్పు ఉడకబెట్టుకోవాలి. అన్నం పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. సాంబార్లోకి పోపు పెట్టుకుంటున్నాం. ముందుగా నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాం. ఉల్లిపాయ వేసుకుంటున్నాం. టమాటా వేసుకుంటున్నాం. మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు వేసుకుంటున్నాం. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కూరగాయలు మగ్గాయి కాబట్టి ఒక స్పూన్ పసుపు పొడి, ఒక స్పూన్ మిరప్పొడి, ఒక స్పూన్ సాంబార్ పొడి వేసుకొని కూరగాయలకి బాగా పట్టించుకోవాలి. కూరగాయలకి మసాలా పట్టింది కాబట్టి చింతపండు గుజ్జు పోసుకుంటున్నాం. పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాం. కూరగాయలు ఉడకాలి కాబట్టి మూత పెట్టుకుంటున్నాం. కూరగాయలు ఉడికిపోయాయి కాబట్టి మనం ఉడకపెట్టుకున్న పప్పు అన్నం వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. చివరిగా రెండు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్ డిన్నర్ రెడీ అయ్యింది. ఇలాంటి ఈజీ రెసిపీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.